ఎంత కౌరవ సామ్రాజ్య సింహాసనుడు, ఏంది ఒక ఆడదాని చేతిలో నువ్వు భంగపోయినావు కదా, నువ్వు చావడం మేలు అని తన అర్థంలో తన ఆత్మ మాట్లాడుతుంది సార్. ఏం దురభిమాన దుర్యోధన, ఆ భీముని భీకర వాక్యములు నీకు మేఘకాల ప్రళయ గర్జితములై నీ గుండెలు తుత్తునియలు చేస్తున్నవి కదా. ఆ యుధిష్ఠిర ఉపశమన బోధనలు నీ హృదయమునకు మారణాఘాతములైనవి కదా. చతుస్సముద్ర వేళవళిత వరణీ పట్టభద్రుడు, అఖండ కౌరవ సామ్రాజ్య సింహాసనాధీశుడు, ఏమైనది నీ అఖండ సామ్రాజ్య వైభవం? ఎక్కడ నీ హంసతూలిక తల్పము? వినిపించవే సుప్రభాత గీతికలు, ఆక్రోశించని కౌంతేయులు కాదు. అవమాన భరిత సంచిత హృదయుడన నీవే అమాయకుడు సుయోధన, నీవే అసమర్థుడు సుయోధన. ఆహాహాహా. నీకు మరణమే శరణ్యం, నీకు మరణమే శరణ్యం, నీకు మరణమే శరణ్యం. ఎస్వి రంగారావు గారు డైలాగ్ సార్. ఇదే సేమ్ సిచ్యువేషన్ దానవీర శూరకర్ణలో ఆ విదురుడు నిర్మించినటువంటి మాయాగృహానికి వస్తున్నప్పుడు అక్కడ సాలభంజికలు ఉంటాయి. అంటే పురాణాల ప్రకారం ఏమంటే మాట్లాడేటటువంటి బొమ్మలు సాలభంజికలు అంటారు సార్. మనకు విక్రమార్కుని కథలో ఎక్కువ ఉంటాయి సాలభంజికలు. ఆ సాలభంజికలు మన దుర్యోధనుడు ఎంటర్ అవ్వగానే, సార్ ఇది అద్భుతమైనటువంటి నిర్మాణం అవన్నీ చెప్తున్నప్పుడు అహంకారైనటువంటి దుర్యోధనుడు, ఆపురా నీ సోది, నా కౌరవ సామ్రాజ్యం ఈ దుర్యోధనుడి కన్నా మించింది అని మాయాగృహం అని చెప్తాడు సార్. నవఖండ భూమండలాది మకుట తటకటిత మణిత్రి నిరంతర నిజపాద పంఖేర ఉండని, సింధూర చతుష్టయ పరవేశిత వసుంధర భార దూర ఉండనై, పరరాజ మత సంవరణ భుజబల భీకర సమగ్రుండనై, దుర్నిరీక్షుండనై, అభిమాన ధనుండనై, 14 భువనములు ఒక్క పెట్టి వచ్చి ఒక్కడ ప్రజల ప్రచండ ప్రతాప ప్రభా విభాషుల నూరు సోదల కంకరుండనై, చండతర మహోగ్రమ జ్వాలమై నిష్కళంకమై ఈ జగత్తున పేరెన్నిక గల సుక్షత్రియ వంశమున జనించి శవిని సమూసమోహంబకు ఈ ధీనాదుండన.